మార్నింగ్ చూసాను, నిన్న చూసాను. డిఎస్సి గురించి అయితే న్యూస్ పేపర్లో అయితే రేపే సర్టిఫికేట్లు వెరిఫికేషన్ అవుతుంది, డైరెక్ట్గా పిలిచేస్తారు అంటున్నారు. ఎటువంటి Merit List లేకుండా, కట్ ఆఫ్ లిస్టు ఏవి అనౌన్స్ చేయకుండానే డైరెక్ట్గా ఇప్పుడు ఏవైతే పదహారు వేల పోస్టులు అయితే ఉన్నాయో వాటికి డైరెక్ట్గా వన్ is to one లాగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ పిలిచేస్తారంటే మిగతా వాళ్ళ పని ఏమైపోవాలి? అసలు ఇదైతే చాలా అన్ఫేర్ అండి. సో డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, క్వాలిఫై అయినారో, స్పెషల్లీ మీరైతే అలర్ట్గా ఉండాలి. అలాగాని జరిగితే మాత్రం మీకు అన్యాయమే జరుగుతుంది. ఎందుకని ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో హాయ్ అండి, నా పేరు Raja, welcome to my YouTube channel. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, నా అనాలిసిస్ అనేది నేను చెప్తాను. సో మనకి న్యూస్ పేపర్లో ఇవాళ అయితే ఈనాడు పేపర్లో వచ్చింది, నిన్నైతే ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చింది, ఇవాళ అయితే సాక్షిలో కూడా వచ్చింది. డైరెక్ట్గా డాక్యుమెంట్స్ అనేది వెరిఫై అవుతుంది. ఆ పదహారు వేల మందికి ఎవరికైతే ఉన్నారో వన్ టు వన్ అలా డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. ఆ డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఫైనల్గా సెప్టెంబర్ అలాగా సెప్టెంబర్ సెకండ్ వీక్లో అలాగా డైరెక్ట్గా పోస్టింగ్స్ ఇచ్చేస్తారంటారు. అలాగా అప్పుడు క్వాలిఫై అయిన వాళ్ళు డైరెక్ట్గా క్వాలిఫై అయిన కన్నా డైరెక్ట్గా అలా ఇచ్చేయచ్చు కదా. మరి జస్ట్ క్వాలిఫై అని చెప్పి దాదాపు ఎంతోమంది క్వాలిఫై అంటారు. అరౌండ్ ఇప్పుడు మనకి సిక్స్టీన్ సిక్స్టీన్ థౌజండ్ పోస్టులు ఉంటే అరౌండ్ ఎంతమంది క్వాలిఫై అయినారో మనకి ఎగ్జాక్ట్ ఫిగర్ కూడా తెలియదు. సో వన్ టు వన్ అన్నప్పుడు డైరెక్ట్గా క్వాలిఫై అని చెప్పేసి హోల్లో పెట్టడం ఎందుకు? మీరు డైరెక్ట్గా డైరెక్ట్గా ఇచ్చేయచ్చు కదా పోస్టింగ్లు. ఇప్పుడు ఎవరైతే క్వాలిఫై అయిన వాళ్ళకి వాళ్ళకి ఏంటి, చాలామంది హోప్స్ ఉంటారు. ఫార్టీ ఫిఫ్టీ మార్క్స్ వచ్చిన వాళ్ళు మాకు కూడా ఛాన్స్ ఉందని హోప్స్ ఉంటారు. మీరు ఆ హోప్స్ అన్ని కిల్ చేసి డైరెక్ట్గా Merit List డైరెక్ట్గా పోస్టింగ్స్ ఇచ్చేస్తే మిగతా వాళ్ళు ఫార్టీస్ ఫార్టీస్లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? మీరు కట్ ఆఫ్ క్లియర్గా పెడితే వాళ్ళు చెక్ చేసుకుంటారు, మాకు ఎన్ని మార్క్స్లు పోయాయి ఏంటి, మేము వెళ్తామా లేదనేది. మీరు Merit List ఇవ్వకన్నా, కట్ ఆఫ్ లిస్ట్ ఇవ్వకన్నా డైరెక్ట్గా పోస్టింగ్స్ ఇచ్చేస్తే మిగతా వాళ్ళు ఏం కావాలండి? ఇదైతే అన్ఫేర్ అండి. మీరైతే ఎవరైతే క్వాలిఫై అయినారో డిఎస్సికి మీరైతే ట్విట్టర్లో ట్యాగ్ చేయండి లోకేష్ గారికి. ఎందుకంటే న్యూస్లో రావడం అనేది ఉత్తత అయితే కాదండి. ఎందుకంటే సాక్షిలో కూడా వచ్చింది, ఆంధ్రజ్యోతిలో వచ్చింది, ఈనాడులో కూడా వచ్చింది ఆర్టికల్స్ అయితే, దీనికి సంబంధించిన ఆర్టికల్. సో ఒకవేళ అలా కానీ జరిగిందంటే రేపు కానీ మీకు డైరెక్ట్గా డాక్యుమెంట్ వెరిఫికేషన్ లిస్ట్ అనేది పెట్టేశారనుకో, వీళ్ళు ఈ హాల్ టికెట్ నెంబర్ ఉండే వాళ్ళు అని పెడతారు. ఎగ్జాక్ట్గా వాళ్ళకి ర్యాంక్ అలా ఏమి ఉండదు. వీళ్ళు వీళ్ళు ఈ పలానా అభ్యర్థులు వీళ్ళ హాల్ టికెట్ నెంబర్ మెన్షన్ చేసేసి మీరు డాక్యుమెంట్ వెరిఫికేషన్ రావాలి అని చెప్పేస్తారు. మీకు ఏం తెలియదు, వాళ్ళ మార్క్స్ ఎన్ని వచ్చాయి ఏంటి అనేది తెలియదు. అలా జరిగితే మాత్రం ఖచ్చితంగా అన్యాయం జరగచ్చు, స్కోప్ ఉంది. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళు ఎవరినైనా పెట్టుకుని బ్యాక్ ఎండ్లో మార్చేసి ఫైనల్గా జాబ్ లిస్ట్ ఇచ్చేస్తారు. మీ కట్ ఆఫ్లు Merit List అవి ఉండవు. దానివల్ల అయితే అన్యాయమే జరుగుతుందండి. మీరైతే అలర్ట్గా ఉండాలి. ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ క్వాలిఫై అయినారో మీరైతే ఇప్పుడైతే వెబ్సైట్ చూశాను, ఆ వెబ్సైట్ వెబ్సైట్లో అయితే ఇంతవరకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. వాళ్ళేమో బయట స్క్రోలింగ్ చేస్తున్నారు. మీరు బయట సోషల్ మీడియాలో ఫేక్ న్యూస్ అంటే అంటే న్యూస్ పేపర్లో కూడా వాళ్ళు కన్వీర్ చెప్పినట్టు రాశారు.
మరి వాళ్ళకి కొన్ని సోర్సెస్లో ఏంటంటే వాళ్ళకి కాల్ చేస్తే, ఇప్పుడు మనకి ఆ వెబ్సైట్ ఉంది కదా, వెబ్సైట్లో కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళకి కాల్ చేస్తే మా మేమేం చెప్పలేదండి అంటున్నారు. మరి ఏం చెప్పుకొని ఇన్ని పేపర్లు ఎలా వస్తాయండి? రేపే ఉంది, రేపే లిస్ట్ ఇస్తాము డాక్యుమెంట్ వెరిఫికేషన్కి. Merit List కట్ ఆఫ్ అనేది తర్వాత ఉంటుంది. Final job postings merit list cut off అనేది సెప్టెంబర్ ఫస్ట్ వీక్ ఉంటుందంట. జాబ్స్ పోస్టింగ్స్ అనేది డైరెక్ట్గా సెప్టెంబర్ సెకండ్కి ఇచ్చేస్తారంట. మీరు ఎప్పుడైతే ఇప్పుడు ఎవరైతే మన ఫార్టీస్లో ఫిఫ్టీ సిక్స్టీస్లో ఉన్న వాళ్ళు చాలామంది హోప్గా ఉన్నారు, మాకు కూడా వస్తుంది అనే ఛాన్స్. మీరు దాన్ని పక్కన ఒక స్టేట్మెంట్ అంటే ఇవాళ వచ్చిన పేపర్లతో ఒక చిన్న అంటే ఇవాళ వచ్చిన న్యూస్తో వాళ్ళకందరికీ వాళ్ళ ఆశలన్నీ గల్లంతైనట్టే. మీరు కానీ సో ఖచ్చితంగా ఖచ్చితంగా అయితే Merit List కట్ ఆఫ్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. దాని తర్వాతే డాక్యుమెంటేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేయాలి. మెరిట్ లి Merit List ఇవ్వకుండా ఎలా అండి? ర్యాంక్స్ అవి ఏం లేకుండా ఎలా ఇస్తారు? మీరు ఫస్ట్ అయితే గవర్నమెంట్ అయితే ఇన్ని ఇన్ని రోజులు వెయిట్ చేశారు చాలామంది. డిఎస్సి కోసం ఎన్నో వేల అంటే ఎన్నో ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారు చాలామంది. మీరు దానికోసం అంత హడావిడి అవసరం లేదు, వెయిట్ చేస్తారు. ఏముంది, మీరు ఇంకా కావాలంటే తీసుకోండి, టూ వీక్స్ తీసుకోండి, వన్ మంత్ తీసుకోండి. మీరు first merit list cut off ఇవ్వండి, దాని తర్వాతే వేకెన్సీ అంటే తర్వాత పోస్టింగ్స్ ఇవ్వండి, పర్లేదు. ఎందుకంటే రోస్టర్ విధానం వల్ల చాలా అంటే ఇప్పుడు రో మెరిట్ కమ్ రోస్టర్ దాని వల్ల చాలామంది హోప్స్ ఉన్నాయి. ఫార్టీస్ ఫిఫ్టీస్ ఉన్న మాకు ఛాన్స్ వచ్చేదానికి అంటే జాబ్ వచ్చేదానికి స్కోప్ ఉంది. అవన్నీ మీరు డైరెక్ట్గా రేపే అంటే మాత్రం అది మాత్రం ఏదో జరుగుతుందండి. మీరైతే అలర్ట్గా ఉండి ఆస్పిరెంట్స్ అయితే మీరైతే ట్యాగ్ చేయండి, నారా లోకేష్ ట్విట్టర్ అకౌంట్స్ ఉన్న వాళ్ళు అయితే ట్యాగ్ చేయండి. ఇలా న్యూస్ వచ్చింది మాకు, అలా ఏం లేకుండానే ఆంధ్రజ్యోతి అది వేరే ఏదో దాంట్లో వచ్చింటే ఏదో అనుకోవచ్చు. నేను వేటి న్యూస్లో కూడా చూసా ఆల్మోస్ట్. వాళ్ళకి సోర్స్ లేకుండా అయితే ఏం రాయదండి. వాళ్ళు అక్కడి నుంచి ఏమంటారు కన్వీనర్ దగ్గర నుంచే ఇన్ఫర్మేషన్ వచ్చిందని రాశారు. అలా జరిగితే మాత్రం ఏదో అన్యాయం జరుగుతుంది. మళ్ళా కోర్టు కేసులు అయితే మాత్రం ఇదంతే అండి. ఇంతకుముందు నైంటీ నైన్లో మెగా డీసీ డిఎస్సి అయింది కదా, ఆ కోర్టులో నుంచి బయట వచ్చిన తర్వాత బయట వచ్చిన తర్వాత ఒక ఆయనకి అరవై ఏళ్ళకు యాభై ఏళ్ళకు జాబ్ వచ్చిందండి. అలా అయిపోకూడదు, అలాంటి అలాంటి ఛాన్స్ రాకూడదు, అంటే అలాంటి స్కోప్ ఇవ్వకూడదండి. సో గవర్నమెంట్ అనేది లేట్ తీసుకున్నా సరే first merit list ranks cut off ఇచ్చిన తర్వాతే జాబ్ పోస్టింగ్స్ అనేది ఇవ్వాలి. ఇన్ని రోజులు వెయిట్ అయింది పర్లేదండి, ఇంకో మంత్ తీసుకున్నా పర్లేదు, క్లియర్గా మిస్టేక్స్ ఏం లేకుండా క్లియర్గా ఇవ్వమండి, ప్రాబ్లం లేదు. సో మీరు కూడా మీ కామెంట్ ఏంటో మీ కామ్ అంటే మీ ఒపీనియన్ అంటే కామెంట్ బాక్స్లో జస్ట్ కామెంట్ చేయండి అండి. సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో క్వాలిఫై అయిన వాళ్ళు, సో ఇన్ఫర్మేషన్ లైక్ మీకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి ఫర్దర్ అప్డేట్ కోసం. Thank you so much.